తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయిన చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయనతో Kadapa Voice Channel తరపున చిన్న ఇంటర్వ్యూ. నమస్కారం అండి మురళీకృష్ణ గారు.
నమస్కారం.
మురళీకృష్ణ గారు, రాష్ట్ర రాజకీయాల్లోనే విజయసాయిది ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన రాజారెడ్డితోనూ రాజశేఖర రెడ్డితోనూ జగన్తోనూ అనుబంధాన్ని కలిగి ఉన్నారు. అలాంటి వ్యక్తి జగన్ విదేశాల్లో ఉన్నప్పుడు ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్లు ప్రకటించారు. దీని వెనుక కారణాలు ఏమై ఉంటాయంటారు?
ఒకటండి, చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే విజయ్ జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గురించి కానీ, రాజశేఖర రెడ్డి ఆస్తుల గురించి కానీ పూర్తిగా తెలిసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారు ఎందుకు రాజ్యసభ రాజీనామా చేస్తారు అంటే దాంట్లో ఒక మతలబు ఉంది. ఈ ఇప్పుడు ఎవరైతే బినామీలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, లా లాస్ట్ ఐదు ఇయర్స్ ఆయన అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇసుక, మద్యము, ఇటువంటి విధానాలు, వేల భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, ఈ డబ్బంతా ఒక్కొక్కరి పేర్లతో వెయ్యి వేల కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు పెట్టాడు. వాళ్ళంతా ఇప్పుడు ఈరోజు విదేశాల్లో అందరినీ వాళ్ళను డ్రాప్ కామని ఎక్కడెక్కడ అంటే అక్కడ పెట్టేస్తున్నారు. ఎందుకు? ప్రభుత్వం ఎంక్వైరీ పెడితే వీళ్ళంతా దొరుకుతారని. అందులో భాగంగానే విజయసాయి రెడ్డి కానీ ఏ టూగా ఉన్నాడు కాబట్టి అంత గతంలో ఈ మధ్య కాలంలో మీరు చూశారు, వైజాగ్లో కానివ్వండి, పెద్ద పెద్ద కంపెనీల్లో కానీ, మొత్తం షేర్ హోల్డర్స్లో కానీ, ప్రతి ఒక్క దాంట్లో కానీ విజయసాయి రెడ్డి గారి హస్తం ఉంది. ఆ హస్తంలో విచారణకు హాజరైతే అనేక విషయాలు బయటకు వస్తాయి కాబట్టి అతను అతను కొద్ది అతను డ్రాప్ అయింది కాదు, అది పార్టీ ఆదేశాలు ఉంటాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ అసలు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో డ్రాప్ అయ్యాడు. అతని విధి విధానాలు ఈ మధ్య కానీ అతను చంద్రబాబు నాయుడు గారు ఫుల్ టార్గెట్ చేశాడు ఎలక్షన్ మూమెంట్లో కానీ, విపరీతమైన ట్వీట్లు చేశాడు, పవన్ కళ్యాణ్ మీద ట్వీట్ చేశాడు, అన్నీ చేశాడు. ఈరోజు నేను మానేస్తున్నాను అనేసి చెప్తా అంటే అది నమ్మకాల్సిన అవసరం లేదు. చంద్ర చంద్రబాబు నాయుడు గారు తెలుసు ఎన్ని విజయసాయి రెడ్డి గారు ఏం డ్రామాలు వేస్తారని. ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత వీళ్ళంతా టార్గెట్ అయితే అరెస్ట్ అయితే కనుక ఏ కేసులోనూ విచారణ చేస్తే వేల కోట్ల రూపాయల కుంభకోణం బయటకు వస్తుందనే ఒక ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు రాజీనామా చేసి తను డ్రాప్ చేస్తే న్యూట్రల్గా, ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, ఎస్వి సుబ్బారెడ్డి గారు గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు గారు కానీ, వీళ్ళంతా మొత్తము ఎవరైతే చుట్టూ కోర్టు ఉన్నారో వాళ్ళందరికీ సజ్జల రామకృష్ణ రెడ్డి కానీ వీళ్ళంతా కోర్టు ఎంతవరకు అంతవరకే. కానీ విజయసాయి రెడ్డి అనే వ్యక్తి ఆడిటర్గా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించి పూర్తి తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని అరెస్ట్ అయితే విచారణ అనేక విషయాలు బయటకు వస్తే రేపు జగన్మోహన్ రెడ్డికి గతంలో ఉండే కేసులు కాకుండా ఈ కొత్త కేసులు ఏడ చుట్టుకుంటాయని ఒక ఫ్రీ ప్లాన్గా వైసీపీ వేసిన ఒక డ్రామా భాగంగానే జరుగుతుంది. కానీ ఎక్కడ వాళ్ళు మళ్ళా ఇప్పుడు మీరు చూశారు ఎగ్జాంపుల్ ఎందుకండి, పోసాని కృష్ణమురళి గారు నేను డ్రాప్ అయిపోతాను అన్నాడు, శ్రీరెడ్డి డ్రాప్ అయిపోతాను అన్నాడు, బోరెడ్డి, వీళ్ళందరూ మళ్ళా ఇప్పుడు కేసులు పట్టించుకోకుండా ఇప్పుడు వాళ్ళ విచారణ జరపకుండా అతను ఎక్కడో ఉన్నాడు, అతని పేరు విజయదశలో ఉన్నాడు. వీళ్ళందరూ ఎక్కడైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ వీళ్ళపైన టార్గెట్. ఇటువంటి వాళ్ళు మారుతారని మనం ఎట్లా అనుకుంటాం? ఇదంతా ఒక పార్టీ డ్రామా. ఎవరైతే టార్గెట్ ఉంటారో వాళ్ళని కొంతమందిని ఎమ్మెల్యేల ద్వారా, జిల్లాలో ఉండే ఎమ్మెల్యేల ద్వారా టీడీ వైసీపీ నుంచి టీడీపీ జాయిన్ చేస్తున్నారు. కొంతమంది పెద్ద పెద్ద తలాలు ఉండే వాళ్ళందరినీ డ్రాప్ చేస్తున్నారు. ఒక న్యూట్రల్గా ఉండి జగన్మోహన్ రెడ్డి ఒక ప్లాన్ చేస్తున్నాడు. దాన్ని తెలుగుదేశం పార్టీ కానీ మా పార్టీ కానీ గమనించుకుంటే మంచిది, గమనించుకోకుంటే డ్యామేజ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే పూర్తిగా కార్యకర్తలు వాళ్ళని టార్గెట్ చేసి మా చంద్రబాబు నాయుడు గారిని, మా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు కార్యకర్తలు చాలా ఇరిటేషన్లో ఉన్నారు. అటువంటి వాళ్ళని అరెస్ట్ జరగకుండా శ్రీరెడ్డి ఎన్ని గారు మాట్లాడారు మీరు చూశారు, మన బోరెడ్డి అనిల్ గారి అతను అనిల్ కుమారు, వీళ్ళంతా ఎంతటా పోసాని కృష్ణమురళి వరస్ట్ లాంగ్వేజ్ వాడినారు. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చినా ఏ నెలలైనా వీళ్ళంతా కేసులు లేకుండా ఉంటే కార్యకర్తలు ఆందోళన ఉన్నారు. ఎందుకు ఎందుకు ఏ కేసు కట్టి లోపల వేసడానికి ఏముంది?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.